గుడిలో ప్రదక్షిణలు ఎందుకు చేస్తారు? ప్రదక్షిణం అనే పదంలో ప్ర అనే అక్షరము పాపాలకి నాశనము, ద అనే అక్షరము కోర్కెలు తీర్చమని అర్థము, క్షి అనే అక్షరము మరుజన్మలో మంచి జన్మ ఇవ్వమని, నా అనగా అజ్ఞానమును పారద్రోలి ఆత్మజ్ఞానము ఇవ్వమని అర్థం. గుడిలో భగవంతుడి చుట్టూ తిరిగే ప్రదక్షిణంలో ఇంత అర్థం ఉంది. పూర్వం ఆదిలో వినాయకుడు పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరిగి విశ్వానికి ప్రదక్షిణ చేసిన ఫలంను పొందాడు. కావున భగవంతుని చుట్టూ చేసే ప్రదక్షిణ విశ్వ ప్రదక్షిణ అవుతుంది, ఆత్మ ప్రదక్షిణ అవుతుంది. భగవంతుడా, నేను అన్ని వైపుల నుంచి నిన్నే అనుసరిస్తూ ధ్యానిస్తున్నానని అర్థం. అందువలన గుడికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా గుడిలోని ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు.